హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maha cooking. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు నేను చేసే special and tasty recipe ragi roti. Very healthy and tasty recipe. Smooth and సాఫ్ట్గా ఎలా చేయాలి అనేది ప్రాసెస్ అయితే కంప్లీట్గా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రోటీతో పాటు చట్నీ కూడా వివరంగా చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండి తీసుకుని దానిలో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ నెయ్యి, లేదంటే ఏదైనా ఫ్లేవర్లెస్ ఆయిల్ అయినా సరే వేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మంచిగా కలపాలి. ఇవి మరిగేంత వరకు ఉండి మరిగిన తర్వాత ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు రాగిపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ కప్పు రాగిపిండి వేసిన తర్వాత ఉండలు అనేవి లేకుండా కలుపుతూనే ఉండాలి. అసలు ఉండలు అనేవి ఉండకుండా కలపండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం అంతా ఇలా సిమ్లోనే పెట్టి చేయాలండి ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇలా కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే మనం మూత పెట్టి అలా వదిలేయాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. ఇలా మూత పెట్టి వదిలేసేయండి. ఇప్పుడు మనం చట్నీ కోసం అయితే ఒక మిక్సీ జార్లో 2 టమోటోలు, ఒక 5-6 పచ్చిమిర్చి, 2 చిన్న సైజ్ ఉల్లిపాయలు, అలానే ఒక గార్లిక్. మొత్తం పొట్టు తీసైనా వేసుకోవచ్చండి, లేదంటే పొట్టుతో అయినా వేసేసుకోవచ్చు, పూర్తిగా మీ ఇష్టం అది. అలానే చిన్న అల్లం ముక్క, ఇవన్నీ వేసుకుని తగినంత వాటర్ పోసుకుని పేస్ట్లా తయారు చేసుకుందాం. చూడండి, వీటిని నేను మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత మనకి పేస్ట్ అయితే ఇలా వచ్చింది. దీనిలో ఇప్పుడు కొంచెం కొత్తిమీర, అలానే చింతపండు. కొత్తిమీర అయితే కాళ్ళతో పాటుగా వేసుకోండి, బాగుంటుంది. చింతపండు అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. చూడండి, ఇలా మొత్తం పేస్ట్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం దీనికైతే తాలింపు పెట్టుకుందాం. ఇలా పేస్ట్ పక్కన పెట్టిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఇవన్నీ కొంచెం బ్రౌన్ కలర్లో, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించిన తర్వాత దీనిలో కరివేపాకు, అలానే ఎండుమిర్చి లేదంటే పచ్చిమిర్చి ఏదైనా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. చూడండి, ఇలా వేయించిన తర్వాత దీంట్లో చిటికెడు ఇంగువ కూడా వేయాలండి. ఇంగువ అనేది కూడా పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. చూడండి, ఇలా తాలింపు మొత్తం వేయించిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న చట్నీ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా గట్టిగా ఉంటుందండి కొంచెం. మీకు పలుచగా కావాలి అంటే కొంచెం వాటర్ పోసుకుని మనం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ చట్నీని ఉడికించాలి. మనం సాల్ట్ అనేది యాడ్ చేయలేదు కదండి ఎక్కడా కూడా. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించండి. చూడండి, ఇలా వచ్చిందంటే మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసి చట్నీని అయితే దించేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రాగి పిండిని అయితే చూద్దామండి. 15 మినిట్స్ తర్వాత రాగి పిండి అయితే ఇలా ఉందండి. ఇప్పుడు మనం ఒకసారి మొత్తం దీన్ని కలుపుకుని చేతితో తాకేంత వేడిగా ఉన్నప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, నేను మొత్తం అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకుని మనం చేతితో ప్రెస్ చేస్తూ స్మూత్గా అయ్యేంత వరకు చపాతీ పిండిలా కలుపుతూనే ఉండాలి దీన్ని. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా సాఫ్ట్గా అయ్యేంత వరకు చపాతీ పిండిలా కలుపుతూనే ఉండండి. ఇప్పుడు ఇది మనకి చపాతీ ముద్దలా రెడీ అయింది కదండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకుని ఇంకొక 2 నిమిషాలు మనం ప్రెస్ చేస్తూ కలిపామంటే రాగి పిండి అయితే రెడీ అయిపోతుంది. దీనిని మనకి కావలసిన సైజులో బాల్స్లా చేసుకుని రోటీలు అయితే చేసుకుందాం. మీకు పెద్ద సైజు రోటీలు కావాలంటే పెద్ద బాల్స్లా చేసుకోండి, లేదంటే చిన్నవి. మీకు కావాల్సిన సైజులో ఇలా బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, నేనైతే ఈ సైజులో చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే వీటిని ఒక చపాతీ పీటపై కొంచెం పిండి జల్లి తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని నెమ్మదిగా చేతితో వత్తండి ఫస్ట్. తర్వాత చపాతీ కర్రతో మరీ గట్టిగా అణిచేయకుండా నెమ్మది నెమ్మదిగా లైట్గా అనుస్తూ చపాతీలా రోల్ చేసుకోండి. చూడండి, మరీ థిక్ కానీ లేదంటే మరీ పల్చగాని చేసేకోండి, సరి సమానంగా ఉండాలి. మరీ గట్టిగా నొక్కేసామంటే మాత్రం మనకి పిండి పిండిగా కింద అంటుకుపోతుందండి. కంపల్సరీ లైట్గా ఒత్తండి. చూడండి, ఇలా ఒత్తుకుంటే మనకి రాగి రోటీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, చూపిస్తాను మీకు. అలా ఒత్తుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా ఒత్తుకున్న వీటిని మొత్తం అన్నీ కూడా ఇలానే ఒత్తేసుకుని పక్కన పెట్టుకోండి. చూడండి, నేను చూపించిన విధంగా కంపల్సరీ లైట్గా ఒత్తుకుంటూ మొత్తం అన్నీ రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వీటిని పెనం వేడెక్కి ఉండాలండి. అస్సలు హీట్ లేకుండా పెనంపై వేయొద్దు, ముక్క ముక్కలుగా అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. హీట్ ఎక్కిన పెనంపై ముందుగా మనం చేసుకున్న రోటీలను తీసుకొచ్చి వేయండి. వేసిన వెంటనే కూడా అస్సలు కదపకూడదండి. ఒక 2 నిమిషాల తర్వాత రెండు వైపులా తిప్పి కాల్చిన తర్వాత ఇప్పుడు ఒక తడిబట్ట తీసుకుని దానిని ఇలా ఒత్తుతూ ఉంటే పూరి ఇలా పొంగుతుందండి. చూడండి ఎలా పొంగుతుందో. ఇలా రెండు వైపులా కూడా తిప్పుతూ రోటీని కాల్చండి. మీకు ఆయిల్ వేసుకోవాలి అంటే ఆయిల్ వేసుకుని రెండు వైపులా కాల్చుకుని తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ రాగి రోటీ రెడీ అయిపోయింది. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో కాల్చుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.